హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లకి గుడ్ న్యూస్. రెండు విడతలుగా విడుదల, భారీగా పెరుగుతున్న పెన్షన్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మరో శుభవార్త ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గడిచిన 18 నెలలుగా పార్టీ ఉన్న డిఏ బకాయిలను చెల్లించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే జనవరి నెలలో కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీంతో కేంద్రం ఉద్యోగులకు 18 నెలల డిఆర్ఎస్ అలవెన్స్ బకాయిలు లభిస్తాయనే ఆశలు చిగురించాయి. దీనికి కారణం ప్రభుత్వం మరోసారి లోక్సభలో డిఏ గురించి సమాధానం అందిస్తూ పలు కీలక నిర్ణయాలు తెలిపింది. కోవిడ్-19 మహమ్మారి సమయంలో నిలిపివేసిన 18 నెలల డిఎన్ఎస్ అలవెన్స్ను, డిఎన్ఎస్ రిలీఫ్ బకాయిలను కేంద్రం ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదని తెలిపింది. ఈ మేరకు పార్లమెంటు ఉభయ సభలలో ప్రశ్నలకు లిఖితపూర్వక సమాధానాలలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దీనిని ధృవీకరించింది. లోక్సభలో ఒక లిఖితపూర్వక ప్రశ్నకు సమాధానమిస్తూ ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడుతూ, మహమ్మారి సమయంలో తమ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించడానికి 3 విడతల డిఏ డిఆర్ను నిలిపివేసినట్లు తెలిపారు. డిఏ బకాయిలను విడుదల చేయకపోవడానికి గల కారణాలను మంత్రి వివరించారు. 2020 సంవత్సరంలోని మహమ్మారి ప్రతికూల ఆర్థిక ప్రభావం, ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ చర్యలకు నిధులు సమకూర్చడం వల్ల భారం పెరిగిందని ఆయన అన్నారు. ఎస్పీ ఎంపీ ఆనంద్ బౌధరియా అడిగిన ప్రశ్నలకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ సమాధానం ఇచ్చింది. ప్రస్తుతం 7వ వేతన సంఘం సిఫారసుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ డిఆర్ 53%గా ఉంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల 8వ వేతన సంఘం ఏర్పాటు చేసే దిశగా ఆమోదం తెలిపింది. అయితే ఈ కమిటీ సిఫారసులు 2026 జనవరి 1 నుంచి అమల్లోకి వస్తాయి. ఈలోగా ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం బాకీ పడిన డిఏను 2 సార్లు పెంచవచ్చని భావిస్తున్నారు. గత జనవరి నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు, పెన్షనర్లు భత్యాలను సవరించడానికి 8వ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. ఈ చర్య కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు దాదాపు 65 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. 7వ వేతన సంఘం 2014లో ఏర్పాటయింది. దాని సిఫారసులు జనవరి 1, 2016 నుండి అమల్లోకి వచ్చాయి. దీని పదవి కాలం 2026లో ముగుస్తుంది. 2025లో కొత్త వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తుంది. 7వ వేతన సంఘం పదవి కాలం పూర్తయ్యేలోగా 8వ వేతన సంఘం సిఫారసులను కేంద్ర ప్రభుత్వం స్వీకరించి సమీక్షిస్తుంది. Thank you for watching this video.